ఇవాళ చూస్తున్నాం వైసీపీ లీడర్స్ కామాంధులు, అంత అంటే అరాచకం, ఇలా దౌర్జన్యం, విచ్చలవిడితనం, భూ కబ్జాలు, దానికి మారు పేరు వాళ్ళు. నోటికి హద్దు ఉండదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఒళ్ళు తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఈ వద్దురా బాబు అని చెప్పేసి ఎప్పుడూ లేని విధంగా, రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా ఇవాళ మ్యాండేట్ ఇచ్చారు. 164 స్థానాలు 175కి, why not 175 9కి 11 సీట్లు ఇచ్చి పంపించారు. బాబుగారు ఈ ప్రజా ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా పెద్ద బాధ్యతగా తీసుకొని ప్రజలకు మనం రుణపడి ఉన్నాం, ప్రజలు మనకి పెద్ద బాధ్యత అప్పచెప్పారని చెప్పేసి రేయింబగళ్ళు కష్టపడుతున్నారు. దాన్ని హర్షించాలా. ప్రజలు కూడా ఎక్కడ పోయినా కూడా మేము చాలా స్వేచ్ఛగా ఉన్నాం, ఏ అనుకున్నది మాడగలుగుతున్నాం, అనుకున్నది చేయగలుగుతున్నాం, అనుకున్న చోట పోగలుగుతున్నాం అని చెప్పేది ఎక్కడ పోయినా మనం అంటున్నాం. ఖచ్చితంగా బాబు గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు.
సరే, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్లే ఏపీకి పెట్టుబడి రాలేదు, దావోస్కి వెళ్ళి కట్టుకథలు చెప్తున్నారని చెప్పి నిన్న రోజా గారు
పిచ్చి దానికి పిచ్చి కూతురు తప్పితే ఏమి రావు. దాని గురించి ఎంతసేపు మాట్లాడినా టైం వేస్ట్. ఎందుకంటే ఆమెకి ఏం తెలుస్తావు, తెలిసిన వాళ్ళతో మాట్లాడితే మనం మాట్లాడచ్చు. ఇప్పుడు లాస్ట్ టైం కియా అంటే వాళ్ళు పెట్టారంట, ఇంకేం చెప్పాలి మనం? అంటే మనం ఏం మాట్లాడుతున్నాం ఒళ్ళు తెలియకుండా మాట్లాడేవాడికి ఏం చేయాలా, సమాధానం ఏ విధంగా చెప్పగలం?
విజయసాయి రెడ్డి రాజీనామాకు సంబంధించి మీ కామెంట్స్.
అంటే ఇంకా వాళ్ళ లీడర్షిప్ మీద నమ్మకం లేకనో లేకపోతే ఇది ఆయనే చెప్పాడు కదా, ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం ఉంది, వాళ్ళ లీడర్షిప్ మీద నమ్మకం లేకపోతున్నాడా అని మేము అనుకుంటున్నాం. అది వాళ్ళ పార్టీ ఇంటర్నల్ అఫేరు. మా అండర్స్టాండింగ్ ప్రకారం ఏంటంటే నమ్మకాలు లేక జగన్ నమ్ముకున్న వాళ్ళని దూరం పెట్టడమో లేకపోతే మోసం చేయడమో చేశాడని చెప్పి మేము నమ్ముతున్నాం.
సార్, కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్కి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు.
nagari.
పవన్ కళ్యాణ్ని భయపడి తీసుకెళ్లే దావోస్ కూడా నిన్న రోజా కామెంట్ చేశారు. దానిపైన.
చెప్తున్నాం కదా, ఆమెకి గంగ ఆవుకి గంగిరెద్ది కూడా తేడా తెలియని ఆమె. ఇవాళ ఆయన పంచాయతీరాజ్ మినిస్టరు, ఉప ముఖ్యమంత్రి. ఏ రోజు కూడా ఆయన దావోస్ వస్తానంటే బాబు గారు పెద్ద కార్పెట్ వేసి తీసుకెళ్తారు. అంతేగాని ఇన్వెస్ట్మెంట్ కోసం పోతున్నాం అక్కడికి. ఆడేమి పేరెంట్ అనుకో లేకపోతే ఇంకో దానికో ఆడే ఓట్లు వేసేవాళ్ళు లేరు, ఏం లేరు. అక్కడ ఎందుకు పోతున్నాం దావోస్కి? ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో ఏదో విధంగా మనకు ఉద్యోగ కల్పన చేయండి అనే ఒక దాని మీద పోతున్నాం. అంతేగాని అదేం పెద్ద ఇదేం కాదు. అక్కడ ఓట్లు వేసేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. దానంతా మర్చిపోయేసి పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళలేదు ఏంటి మాటలు అసలు? ఆయన వస్తానంటే కాదన్నారా?
సో మీ నియోజకవర్గంలో చిన్నారిపై లైంగిక దాడికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా వాళ్ళ మీద పాస్కో చట్టం పెట్టడం జరిగింది. వైసీపీ నాయకుడు ఒకడు వచ్చేసి చిన్న 3 ఏళ్ల పాప మీద లైంగిక దాడి చేశాడు. అది కూడా విచారణ స్టేజ్లో ఉంది. ఖచ్చితంగా పూర్తిగా అంటే చట్టం పూర్తిగా చర్య తీసుకుంటుందని చెప్పి ఆ బాధిత కుటుంబానికి కూడా హామీ ఇస్తా ఉన్నాం.